వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
हम सब हम सब हम सब हम सब వికలాంగుల ఐక్యత!
एक है। एक है। एक है। एक है। వర్ధిల్లాలి!
వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వికలాంగుల ఐక్యత!
జై వికలాంగ్!
జై జై వికలాంగ్!
జై వర్ధిల్లాలి!
వికలాంగుల ఐక్యత! వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి!
రేపు డిసెంబర్ 3న ప్రపంచ వికలాంగుల దినోత్సవం జరుపుకుంటున్నాము. జిల్లాలోని వికలాంగులందరూ సోదరి సోదరీమణులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఈ మెసేజ్ పంపుతున్నాము. రేపు జరగబోయే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరము ప్రతి జిల్లాలో, ప్రతి మండల కేంద్రంలో వికలాంగుల దినోత్సవం డిసెంబర్ 3న జరుపుకుంటున్నాము. కనుక రేపు జరగబోయే ప్రపంచ వికలాంగుల దినోత్సవం అందరికీ తెలియజేయాలన్నట్టుగా ఈరోజు మేము చెప్పడం జరుగుతుంది. కావున రేపు ఆదిలాబాద్ జిల్లాలో జెడ్పీ హాల్లో జరిగే ఈ కార్యక్రమానికి వికలాంగులందరూ తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని తెలియజేస్తున్నాము.